Mass Tv News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా విమానాశ్రయంలో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు ఉగ్రవాదుల దాడులు చేపడితే ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టాలి, వారిని ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై భద్రతా పరంగా బుధవారం శ్రీ సత్యసాయి జిల్లా విమానాశ్రయంలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు.
కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ చేతన్ ఐఏఎస్, జిల్లా ఎస్పీ శ్రీమతి వి రత్న ఐపీఎస్ విమానాశ్రయంలో జరిగిన ఈ మాక్ డ్రిల్ను పర్యవేక్షించారు. డీఎస్పీలు విజయ్ కుమార్, శ్రీనివాసులు, ఆర్ఐలు మహేష్, వల్లి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. విమానాశ్రయంలో ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సైరన్లు మోగినప్పుడు తక్షణమే ఏమి చేయాలి, రక్షణ కోసం ఎలాంటి చర్యలు చేపట్టాలి అనే విషయాలపై స్పెషల్ పార్టీ పోలీసులు, bomb squad, dog squad, fire, health సిబ్బంది వెంటనే చేపట్టే చర్యలు మాక్ డ్రిల్ ద్వారా చూపించారు. దాడులకు పాల్పడితే ఆ సమయంలో ఎలాంటి భద్రతాపరమైన చర్యలు తీసుకోవాలి, వీవీఐపీలకు ఎలాంటి రక్షణ కల్పించాలి, ప్రమాదం జరిగిన వెంటనే వారిని అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి ఎలా తరలించాలి, బాంబులు అమర్చిన ప్రాంతాన్ని డాగ్ స్క్వాడ్ ద్వారా గుర్తించి వాటిని ఎలా డిస్పోజల్ చేయాలి అనే విషయాలపై మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కలెక్టర్తో పాటు డీఎస్పీలు విజయ్ కుమార్, శ్రీనివాసులు, ఆర్డీఓ సువర్ణ, తహసీల్దార్ కళ్యాణ్, సిఐలు సునీత, సురేష్, ఆర్ఐలు మహేష్, వల్లి, ఎస్బీఎస్ఐ ప్రదీప్ కుమార్, ఎస్ఐలు లింగన్న, కృష్ణమూర్తి, ఆర్ఎస్ఐలు వీరన్న, వెంకటేశ్వర్లు, ప్రదీప్ సింగ్, అన్ని శాఖల అధికారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అదిగో తీస్తున్నారు. కానీ కానీ బ్లాంక్ కాంబినేషన్ పంపించు. ఇప్పుడేం మాట్లాడకూడదు, ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదు సార్. రికవర్ చేసుకొని తీసుకెళ్ళి అది మీరు లేసుకోండి మా, వేడి ఎక్కువ, లేసుకోండి, అందరు లేసుకోండి. వద్దు వద్దులే, బయట పెట్టుకో. ఒక బ్లాంక్ కాంబినేషన్ పంపించు, అన్ని వెపన్ లేకుండా. ఎఫ్సి ఎఫ్సి అది.
పట్టుకోవడం చూసుకోవడానికి ప్రొసీజర్ ఏంటంటే మరి ఫోటోలు తీసుకున్నాడు, ఫోటోలు తీస్తున్నారు కాబట్టి ప్రొసీజర్ ఎట్లా ఫోటో ఎవరు తీసారు? తీయండి ఫోటో.
ఫోటో తీసుకో.
మరి
ఓన్లీ ఎఫ్సి ఒకటి
బాబు ఎవరికి రండి ఫోటో, ఫోటో తీసాను ఎవరికి రా, ఇక్కడ ఫోటో తీయరా. అవే అవే తీసుకున్నాను. ఆ కవర్ కవర్ చేస్తాను, కవర్ని సస్పెక్ట్
నువ్వు ఆ వెనక రమ్మని చెప్పప్ప. ఈ వెహికల్ వెనక రమ్మను ప్రదీప్. తీసుకోమ్మా, లిఫ్ట్ చేయండి, ఇంకా లిఫ్ట్ చేయి, చాలే, ఎక్కువసేపు పెట్టుకోకూడదు, లిఫ్ట్ చేయి. చాలే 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 చాలే, చాలు చాలు. బాస్ బాస్, ఇటు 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 అంబులెన్స్ లోపలికి కవర్ చేయి. మీరు వెహికల్ ఎక్కండి, లోపలికి వెనకాల ఇద్దరు ఎక్కాలి, ఇద్దరు ఎక్కాలి. పట్టుకోండి, ఆయన పట్టుకొని జాగ్రత్త. వెహికల్ ఇద్దరు వెహికల్ ఎక్కితే వెహికల్ హ్యాంగ్ అవ్వండి, నువ్వు వెహికల్ హ్యాంగ్ అవ్వ, అట్రా వెహికల్ నువ్వు రా వెహికల్ హ్యాంగ్ అవ్వ. నువ్వు వచ్చే, నువ్వు వచ్చే, మీరు ఎక్కడమ్మా మెడికల్? ఒకటి ముందు పెట్టు.